10 అడుగులు పోయినా 15 అడుగులు 10 15.
ప్రస్తుతానికి మొదటి ఆరు స్థానాల్లో కొనసాగుతున్నటువంటి రికార్డు వివరములు. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత 3909 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, Mellacheruvu 3882 అడుగుల 2 అంగుళముల దూరాన్ని ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత 3756 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో రెండు జతలు భూసిలీలా సాయి మనోహర్ గారు, అనంతవరం, కొల్లూరు మండలం, గుంటూరు జిల్లా, ఏఆర్వై బుల్స్ ఆలా రాజేష్ యాదవ్ గారు, పెదకాకాని వారి జత 3750 అడుగుల దూరాన్ని లాగి వారి జత. పమిడి అంజయ్య సోదరు గారు, పత్తిపాడు వారి జత 3750 అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు కూడా ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానంలో శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేఎంకే బుల్స్ కటకం మణికంఠ గారు, బయ్యారు కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా జత 3718 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. మన ఈ ప్రదర్శనలో ప్రత్యేకంగా ఎప్పటికప్పుడు విఐపీస్ వచ్చినప్పుడల్లా మంచినీటి బాటిల్స్ మొత్తాన్ని పద్మజ సీడ్స్ సదలవాడ చలవాది శ్రీనివాసరావు గారు, Veda seeds, CT seeds, CT seeds వారు ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొని వారి స్టాల్స్ని ఏర్పాటు చేసి వారి యొక్క సలహాలు సూచనలు రైతులకు అందజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి వారికి కూడా మజ్జిగ మంచినీటి సదుపాయాన్ని ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు తెలియజేస్తూ వారిని ఈ ఆఖరి దత్తక పూజా కార్యక్రమం నిర్వహించి వారి యొక్క డిస్ట్రిబ్యూటర్ కంపెనీస్ తరఫున మూడు కంపెనీల తరఫున వారందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా పద్మజ సీడ్స్ వారు బహుకరిస్తున్నటువంటి చలవాది శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నటువంటి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
వాళ్ళు ఇప్పుడు చదువుతున్నారు. మరి నేను నిన్న ఫోన్ చేసినప్పుడు చెబుతా వచ్చినగా అంటే ఏమో చెప్పలేదు అని అంటున్నారు. అది ఇప్పుడు కూడా చెప్పలేదు వాళ్ళు. ఓటీపీ కోసం అడిగారు. దేనికి ఏంటంటే గ్యాస్ మన చేతి వచ్చినాం కదా అని అన్నారు. సర్లే రేపు పోయి అమ్మటనే బయలుదేరుతా.
దాకలు చేలో 50 కేజీలు మిరగాయలు కోసుకొచ్చిండు.
ఆడ ఒక మంచి ఇచ్చాడు ఇద్దరు.
చెబుతున్నా 50 కేజీలు మీద కాలని అని 1.5 లక్ష పెట్టుబడి చేస్తే ఎకరం వారం దాకా అది లెక్క. రిజిస్ట్రేషన్ వరకే లెక్క. వాళ్ళ శుభ్రంగా తోలిన పాటలేదు గీటలేదు. మన శుభ్రంగా తోలితే ఏందిరా తోలిన వాళ్ళు ఇదంతా ఎందుకు, అది ఆ రెండు తీసి జేసీబీలో కారు రెండు పైపులు వేసి.
ఆలస్యం అవుతుంది పండి. లేళ్ల కృష్ణ గారిని గురజాల మండల సీనియర్ బీజేపీ నాయకుల వారిని ఆహ్వానిస్తున్నాం పూజా కార్యక్రమం నిర్వహించి. అదేవిధంగా నజీమున్నా గారు ఎంపీటీసీ గారిని ఆహ్వానిస్తున్నాము. రండమ్మా, పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా వారిని ఈ డిస్ట్రిబ్యూటర్స్ కంపెనీస్ వారి అందరినీ కూడా సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. డిస్ట్రిబ్యూటర్స్ కంపెనీ వారు నెక్స్ట్ ఇయర్ కూడా మీరే గిఫ్ట్స్ ఇవ్వాలి అందరూ కూడా.
నా పేరు
అట్లాగే ఓకే.
రెండు సార్లు పోయాను నేను కూడా.
సిద్ధాంతం
లేదు కారు రావట్లా.
తాగాలి మరి.
రమ్ము తెచ్చి పెట్టుకోకూడదు.
ఇది సరిపోతాయి.
శ్రీరామూర్తి గారి చేతుల మీదుగా పద్మజ సీడ్స్ సలవాది శ్రీనివాసరావు గారు మేనేజర్ గారు. ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ ప్రదర్శనలు కూడా పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 250 అడుగుల దూరాన్ని 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. విజేతలు ఆరుగురు కూడా వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Thank you Vishnu.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెంకటగిరి హేమలత నాయుడు గారు, వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెంకటగిరి హేమలతా నాయుడు గారు, విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 47 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. కర్ణాకులను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 4 నిమిషములు ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సిరి వెంచర్ వారు ఈ గిత్తలు కట్టేసుకోవటానికి అవకాశం కల్పించడమే కాకుండా వాటర్ సప్లై మొత్తాన్ని కూడా వారే ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. సిరి వెంచర్ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. ఈ ప్రదర్శనకు వచ్చినటువంటి జతల యజమానులంతా కూడా అక్కడ గిత్తలను కట్టేసుకోవడానికి సౌకర్యాన్ని ఏర్పాటు చేసి నీటి సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు నిర్వాహకుల తరఫున, పశు పోషకుల తరఫున. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 14 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానాన్ని ఆరో బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరకు వెళ్ళాలి. మరల తిరిగి 219 అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 219 అడుగుల దూరాన్ని లాగితే ఐదో స్థానాన్ని ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు.
విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నెక్స్ట్ ఉంటే నరసరావుపేట బ్రదర్, లేదా ఈ మధ్యలో ఒక పందెం ఉంది, అక్కడ పెట్టచ్చు.
30 సెకండ్లు ఉన్నది.
Okay Chandu bro.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. వారికి ఇంకా సమయం ఉన్నా పోటీ నుంచి విరమించుకున్నారు. ఓకే, సమయము పూర్తయినది.